హలో అండి అందరికీ. ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్, ఎలాంటి కెమికల్స్ లేకుండా దోశ బ్యాటర్ ప్రీమిక్స్ ఎలా రెడీ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా అండ్ డీటెయిల్గా చెప్పాను. చూసారా పిండి కూడా ఎంత బాగా పులిసిందో. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో చూడండి.
నేను ఇక్కడ కర్రీ గట్రా ఏం వేసుకోవట్లేదు, డైరెక్ట్ మీకు ఒకసారి దోశ స్ట్రెచ్చర్ చూపిస్తున్నాను చూడండి. సౌండ్ మీకు వినబడుతుందో లేదో, చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి.
మీరు ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. టిఫిన్ టైమ్స్, పిల్లల స్కూల్ టైమ్స్ అందరికీ చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇలాగ రెడీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. నేను ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్ మినపప్పు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇది దోశ బ్యాటర్ కాబట్టి. అలాగే మీరు ఫస్ట్ టైం మినపప్పుని కానీ బియ్యాన్ని కానీ నీట్గా కడగ కడిగేసేసుకొని వాటర్ వాష్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం ఒక టూ ఫైవ్ ఫ్యూ సెకండ్స్ అట్లాగా కడిగేసి బాగా ఎండలో అయితే ఎండబెట్టాలన్నమాట. నేను ఇక్కడ ఆ వీడియో మీకు చూపించట్లేదు. అలాగే ఎండబెట్టాక ప్యాన్లో వేసుకొని తడితనం మొత్తం పోయేంత వరకు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఒకవేళ మీకు కడగడం కుదరదు, లేదు అంటే ఎండ రావట్లేదు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో మంచి వెట్ క్లాత్తోని తుడిచి ఒకసారి మళ్ళీ ఫ్రై అయితే చేసుకోండి. చాలా క్రిస్పీగా రావాలి, అలాగే లైట్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. ఎక్కడ తడి ఉన్నా కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది మన ప్రీమిక్స్ పౌడర్ అనేది. ఇలాగ దోరగా వేగాక ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి, పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను రైస్ తీసుకుంటున్నాను. రైస్ టూ కప్స్ అనమాట. మనం ఇది రేషన్ బియ్యం, రేషన్లో వచ్చే రైస్ ఉంటుంది కదా, అదైతే యూస్ చేస్తున్నాను. మీకు ఏ రైస్ అవైలబుల్గా ఉంటే ఆ రైస్ వాడుకోండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యాన్ని అయితే నేను తీసుకుంటున్నాను అనమాట. మామూలుగా చాలామంది నాలుగు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినపప్పు అయితే తీసుకుంటారు. నాకు అలాగైతే నచ్చదనమాట. నేనైతే మామూలుగా ఇంతకుముందుకు నేను పిండి బియ్యము మినపప్పు నానబెట్టుకునేటప్పుడు కూడా సేమ్ ఇదే మెజర్మెంట్స్ తీసుకునేదాన్ని. బియ్యం కూడా కరిగి ఆరబెట్టుకోవాలి. ఎండలో కొంచెం సేపు ఒక half an hour one hour పెట్టుకుంటే మనం జస్ట్ వాటర్ వాష్ చేస్తాం కాబట్టి, ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి తొందరలోనే ఆరిపోతాయి, పర్వాలేదు. చెప్పాను కదా, ఒకవేళ మీకు ఎండ రావట్లేదు, కడగడము ఇబ్బంది ఉంది అనుకుంటే మాత్రం ఒక క్లాత్తో తుడిచేసుకొని నీట్గా తుడిచేసుకొని, డస్ట్ మాత్రం చాలా ఘోరంగా ఉంటుంది, కడిగేసుకొని అలాగా లైట్గా అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రైస్ని కూడా వేపుకోండి. మాడిపోకూడదు. గున్ మనం పెట్టుకునే కడాయి కొంచెం థిక్నెస్గా ఉండేటట్టుగా చూసుకోండి. ఎక్కడికి వెళ్ళకుండా ఒకే దగ్గర నిలబడి కలుపుతూ ఉండండి. ఎందుకంటే మనం కొంచెం లేట్ చేసినా కూడా రైస్ కానీ మినప మినపప్పు కానీ కొంచెం కొంచెము డార్క్ కలర్ అంటే ఎక్కువగా వేగిపోయాయి అనుకోండి, మనకి దోశ అనేది కొంచెం స్మెల్, మాడిన స్మెల్ వస్తుంది. చూసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు రైస్ కూడా మంచి తడితనం పోయి మంచిగా అయితే వేగాయి అన్నమాట. మళ్ళీ అదే ప్యాన్లో పావు కప్పు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను అనమాట. శనగపప్పు కలర్ అలాగే మంచి స్టిఫ్నెస్ ఇస్తుంది దోశకి. పావు కప్పు కన్నా కొంచెం ఒక స్పూన్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. పావు కప్పు శనగపప్పు, అలాగే నేను ఇక్కడ మురుమురాలు యాడ్ చేస్తున్నాను. బొంగులు అంటారు కదా మన తెలంగాణ భాషలో, మురుమురాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు ఇదే ప్లేస్లో అటుకులు కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే అటుకులలో చాలా డస్ట్ ఉంటుంది. అలాగని చెప్పేసి అటుకులన్నీ కడిగి వేస్తే ముద్దలాగా అయిపోతాయి అని చెప్పేసి మురుమురాలని తుడిచేసి నీట్గా తుడిచేసి అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. హాఫ్ కప్పు మురుమురాలు, అలాగే పావు కప్పు శనగపప్పు వేసేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. వేసుకొని లైట్ దోరగా వేయించుకోవాలి. మీకు ఆల్మోస్ట్ మనం వంటలు చేసే వాళ్ళమే కాబట్టి మీకు తెలిసిపోతుంది. ఒక లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట అన్నీను. ఇందాక మనం బియ్యము మినపప్పు వేయించుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లోనే వేసేసి చల్లారేంత వరకు చూసుకోవాలన్నమాట. అన్నీ ఒకసారి కలిపేసుకోండి, ఎందుకంటే తర్వాత మనం మిక్సీ చేయాలి కాబట్టి అన్నీ ఒకసారి కలిపేసుకొని చల్లారబెట్టాక మిక్సీ మిక్సీ అయితే చేయాలన్నమాట. ఒకవేళ మీరు ఇదే ఇదే ప్రాసెస్ని ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటున్నా చేసుకుంటే మాత్రం మిక్సీ కన్నా కూడా మీరు మిల్ మనము రైస్ పిండి పట్టించే రైస్ మిల్ రైస్ ఉంటు సారీ అండి పిండి గిర్ని ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడించుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు ఫైన్ పౌడర్ లాగా రావాలి. లేదు రావట్లేదు అంటే మీరు జల్లెడ పట్టుకుంటూ మాత్రం చేయాలన్నమాట. ఇక్కడ ఇవన్నీ చల్లారిపోయాయి. నేను హ్యాండ్తో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, చల్లారిపోయాయి. నేను ఇప్పుడు మిక్సీలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది మనకి వన్ కేజీ బ్యాటర్ అయితే తయారవుతుంది. వన్ కేజీ పౌడర్ అంటే దాదాపు eight hundred to nine hundred grams powder అయితే ప్రీమిక్స్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ మిక్సీలో కూడా నేను అంతా ఒకటేసారి వేయకుండా హాఫ్ హాఫ్కి అయితే వేస్తున్నాను. ఒకటేసారి వేస్తే మిక్సీ గిన్నె హీట్ ఎక్కువ హీట్ ఎక్కిపోతుంది, అలాగే పౌడర్ కూడా మనకు ఫైన్గా రాదనమాట. ఇలాగ నేను హాఫ్ ఆఫ్ చేసుకున్నాక స్ట్రైనర్ పెట్టుకొని అయితే జల్లించుకుంటున్నాను. మనం స్ట్రెయిన్ చేసుకున్నాక ఖచ్చితంగా కొంచెం రవ రవగా వస్తుంది కదా, అది మళ్ళీ ఇంకొకసారి అయితే చేసుకోవాలన్నమాట. ఒకసారి ఒక గంట రెండు గంటల టైం కాదనుకొని మనం ఇలా చేసి పెట్టుకుంటే ఒక టూ త్రీ మంత్స్ వరకు మనకి మంచి స్టోరేజ్ అయితే ఉంటుందన్నమాట. దోశ, ఇడ్లీ, వడ ఇలాగ మూడు మనం చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఈ వీడియోలో దోశ ప్రీమిక్స్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇడ్లీ, అలాగే వడ, అలాగే ఇన్స్టెంట్ స్నాక్, ఇన్స్టెంట్ టిఫిన్స్ ఎలా చేసుకోవాలో కూడా మన వీడియోలలో వస్తూ ఉంటాయి. చూసారా, ఇలాగ ఫైన్గా పౌడర్ అయితే రావాలన్నమాట. మన మరీ ఫైన్గా రాకపోయినా పర్వాలేదు, మనము దోశ బ్యాటరీ కాబట్టి కొంచెం క్రిస్పీనెస్గా కావాలంటే కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. కాకపోతే స్ట్రైనర్తో మాత్రం స్ట్రెయిన్ చేయాలంటే జల్లించుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు నాకు ఈ పౌడర్ దాదాపు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చిందనమాట.
ఇట్లా మనం చేసి పెట్టుకున్న పౌడర్ని మనము హెయిర్ హెయిర్ టైట్ కంటైనర్ బాక్స్లలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ ఉండాలి అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కూడా ఉండాలి, అంతవరకు మేము చేసుకుంటాము, అంత ఎక్కువ మోతాదులో చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాలనుకున్నప్పుడు తీసి బ్యాటర్ పౌడర్ మిక్స్ మిక్స్ ప్రీమిక్స్ని తీసుకొని మనం కలుపు కలిపేసుకొని పెట్టుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అలాగే సేమ్ మనం రెగ్యులర్గా వాడే దోశ ఎలా వస్తుందో అంతకన్నా ఇంకా బాగా వస్తుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ నేను కొంచెం ప్రీమిక్స్ని అయితే కలిపి మీకు చూపిస్తున్నాను చూడండి. వాటర్ మాత్రము నేను జస్ట్ ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చేస్తున్నాను పిల్లలకి. నేను లెవెన్ ఓ క్లాక్ అలాగే ఈ బ్యాటర్ని అయితే రెడీ చేసి ఇలాగా కలిపి పక్కనైతే పెట్టాను అనమాట. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ పిల్లలు వస్తారు కాబట్టి అప్పుడు వేద్దామని చెప్పేసి. చూసారా, అయితే మనము మినపప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం వాటర్ ఒక్కటేసారిగా వేయకుండా కొంచెం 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 వేసుకుంటూ కలపాలి. ఎందుకంటే మినపప్పు కొంచెం జిగురుతనము అలాగే గట్టితనం వస్తుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం ఓపికగా కలుపుకోవాలి. తర్వాత సాఫ్ట్ కన్సిస్టెన్సీ అంటే మనము దోశ బ్యాటర్ అంటే ఎంత థిక్నెస్లో అయితే కలుపుకుంటామో ఆ థిక్నెస్లో కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం టైం పడుతుంది ఇలా కలుపుకోవడానికి. ఒకవేళ మీకు ఇలా కలుపుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే సేమ్ మీరు ఎంతైతే పౌడర్ తీసుకుందాం అనుకుంటారో ఆ పౌడర్ని మిక్సీ జార్లో వేసేసుకొని వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒకసారి మిక్సీ చేసేసుకొని వేరే గిన్నెలో స్టోర్ చేసుకుంటే అయిపోతుంది. నైట్ స్టోర్ చేసుకొని మార్నింగ్ దోశలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను లెవెన్ ఓ క్లాక్ అలా కలిపేసాను చెప్పేసి చెప్పాను కదా. నేనైతే ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను. Evening four o'clock five o'clock పిల్లలకు వచ్చినాక వేద్దామని చెప్పేసి. చాలా అంటే చాలా మంచిగా పులిసింది పిండి మాత్రం, నిజం చెప్తున్నాను. తర్వాత నేను ఇక్కడ వంట సోడా కానీ ఏదైతే యాడ్ చేయలేదన్నమాట. మీరు చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి దోశలు వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి బ్యాటర్ని మొత్తం కంప్లీట్గా కలిపేసుకోండి. ఒకసారి మీకు బ్యాటర్ చూస్తే తెలిసిపోతుంది ఎంత బాగా పులిసి దోశలు ఎంత బాగా వస్తాయో మీకే అర్థమవుతుంది. ఒకవేళ మీరు ఇదే ప్రీమిక్స్తో ఇన్స్టెంట్గా వేసుకోవాలంటే, ఇప్పుడు మేము ఆల్రెడీ నా దగ్గర పౌడర్ ఉంది, నేను ఇన్స్టెంట్గా వేసుకోవాలి, ఇప్పుడు ఒక పది నిమిషాల్లో నాకు దోశ తినాలనిపిస్తుంది చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం సేమ్ ఇప్పుడు నేను ఎలాగైతే వాటర్తో ప్రీమిక్స్ని కలిపానో అలా కలిపేసుకొని కొంచెం వంట సోడా యాడ్ చేయండి. ఒక హాఫ్ ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా యాడ్ చేసి మీరు దోశలాగా వేసుకున్నారనుకోండి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి సేమ్ మనము రెగ్యులర్గా నైట్ నానబెట్టుకొని వేసుకుంటే దోశలు ఎలాగొస్తాయో అలాగే వస్తాయి. చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గాను వేసుకోవచ్చు. అలాగే మనం రెగ్యులర్గా నైట్లో పిండిని పులియబెట్టి మార్నింగ్ వేసుకుంటాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. నేను ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వేస్తున్నాను చూడండి, four thirty to five o'clock. చాలా మంచిగా అయితే వచ్చినాయి అనమాట దోశలు. అంటే ఎక్కువగా టెన్షన్ లేకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే హస్బెండ్ వాళ్ళందరూ ఉంటారు, మనకు టైం సరిపోదు అన్నప్పుడు ఈ ప్రీమిక్స్ రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది.
మనం బయట కొనే ఇడ్లీ బ్యాటరు, దోశ బ్యాటర్ ఇవన్నీ చాలా కెమికల్స్తో కూడినవి ఉంటాయి. ప్యాకింగ్ మాత్రం నీట్గా ఉన్న వాటి ప్రాసెసింగ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకనే చెప్తున్నాను, వీలైనంత వరకు మీరు ఇంట్లోనే రెడీ చేసుకోండి. ఒక one hour two hour time కాదు మనది అనుకుంటే మనం ఈ పౌడర్స్ రెడీ చేసుకొని మార్నింగ్ పూట ఎలాగ ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్స్ కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కుదరడం లేదు అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను ఈ వీడియోలో. నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ కండి. ఈ ప్రీ దోశ ప్రీమిక్స్ అలాగే idli premix, vada premix అనేది స్వయంగా ఇంట్లో నా చేతులతో నేనే చేసేసి మీకు పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్లో నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఎలాంటి కెమికల్స్, ఎలాంటి ప్రిజర్వేటివ్స్, ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ ఎలాంటివి యూస్ చేయకుండా మీకు ఖచ్చితంగా హోమ్ మేడ్ ఫుడ్ అంటే నేను నా ఇంట్లో నేను కానీ నా పిల్లలు కానీ మా భర్త కానీ ఏదైతే తింటా ఏదైతే యూస్ చేస్తున్నామో అదే ప్రోడక్ట్ మీకు మేము పంపిస్తాము. అందులో ఎలాంటి డౌట్ అయితే లేదనమాట. దోశ చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి సేమ్ నేను చెప్పిన మెథడ్లోనే. లేదు మీకు కుదరడం లేదనుకున్న వాళ్ళు మాత్రమే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ కండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఒక దోశ సరిపోదు కదా, ఇంకో దోశ కూడా నేను వేసి చూపిస్తున్నానంటే. ఇంకొకటి ఏంటంటే నా బ్యా నా పెనం కూడా కొంచెము స్టిక్ స్టిక్ అవుతుందన్నమాట దోశ. అయినా సరే ఈ బ్యాటర్తో చేసినప్పుడు నేను కొంచెం భయపడే చేశాను, పెనం మీద ఈ దోశ వస్తుందో రాదో అనుకని. చాలా బాగా వచ్చాయి. ఇక్కడ నేను దోశ వేసేటప్పుడు రియల్ సౌండ్ పెడదాము, అలాగే దోశని స్టిఫ్నెస్ కూడా చూద్దామని చెప్పేసి ట్రై చేస్తే పక్కన ఉల్లిగడ్డ బండి అని అల్లం ఎల్లిగడ్డ బండి అని వాళ్ళ సౌండ్స్ ఎక్కువైపోయాయి. అందుకని చెప్పేసి నేను సౌండ్ డైరెక్ట్ సౌండ్ అయితే సౌండ్ తగ్గించేసి నా వాయిస్ అయితే ఇస్తున్నాను అనమాట. చూద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే సౌండ్స్ పక్క నుంచి సౌండ్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రీమిక్స్ రెడీ చేసుకొని దోశలు ఇడ్లీలు రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి.